ఏ వార్డులో ఏ ప్రయారిటీ ప్రకారం నడుస్తుంది పోతుంది తప్పితే ఏ ఏ సొంత ఏ స్వ ఇది ఉండదు. ఇక్కడ గవర్నమెంట్ మున్సిపాలిటీకి సంబంధించిన డైరెక్షన్స్ మాత్రమే నడుస్తుందని కూడా గౌరవ సభ్యులు గమనించాలి. ఈనాటి సమావేశంలో ముందుగా వర్షాకాలం ఉంది, అందులో చలికాలం ఉంది కాబట్టి దయచేసి శానిటేషన్ వాళ్ళ లాస్ట్ శానిటేషన్ విభాగం వాళ్ళకి లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది. డీసిల్టేషన్ కావచ్చు, చెట్లు మస్తు దోమలు ఎక్కువైపోతూ ఉంటాయి, వాటి మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా స్ప్రేయింగ్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ స్ప్రేయింగ్, ఫాగింగ్ పెట్టి ఖచ్చితంగా ప్రతి వార్డులోనూ ప్రయారిటీగా తీసుకొని చేయించాల్సిందిగా, ఎందుకంటే మనకి ఇక్కడ ఆల్రెడీ డెంగ్యూ, మలేరియా ఇవన్నీ ఎక్కువ వస్తుంటాయి కాబట్టి దాని మీద ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కూడా మదనపల్లెను జిల్లాగా ప్రకటించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
గెలుస్తున్నటువంటి మనము ఈ మదనపల్లికి ఎమ్మెల్యే అయినటువంటి షాజహాన్ బాషా గారు అతనికి అవకాశం ఇచ్చిన కూడా అసెంబ్లీలో జిల్లా గురించి మాట్లాడారు. అంతేకాకుండా ఈ జిల్లా జరిగేటటువంటి పోరాటంలో ఆయన ఈ యొక్క ఉద్యమంతోనే ఉన్నారు. అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశారు. అనేక సార్లు తన యొక్క గళాన్ని విప్పినారు. అందుకు మనం ఖచ్చితంగా ఖచ్చితంగా మనము మనకు జిల్లాగా మన మున్సిపల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో మనకు వచ్చింది కాబట్టి, మనం ఉన్నప్పుడే వచ్చింది కాబట్టి ఇది కూడా మనకు ఒక వరంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క జిల్లా రావడానికి ప్రయత్నం చేసిన, పోరాటం చేసిన, ఉద్యమాలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా విప్లవ అభినందనలు, ఉద్యమ అభినందనలు. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా మనము కృతజ్ఞతలు చెప్పుకోవాలా, దాంట్లో అనుమానమే లేదు. కాకపోతే అంతకు ముందు ఇది జిల్లా కావాలని చెప్పేసి అనేక మంది ప్రజా సంఘాలు, కార్మికులు, కర్షకులు, రైతులు, మహిళలు ఒక్కరు కాదు, అనేక వర్గాలు అనేక నెలల పాటు భారతదేశంలోనే ఒక జిల్లా కోసము ఇంత దీర్ఘంగా పోరాటం చేసిన చరిత్ర ఏనాడు లేదు. ఎందుకంటే మదనపల్లి భారతదేశంలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్లలో ఒకటిగా ఉంది. అటువంటి మదనపల్లిని జిల్లాగా ప్రకటించినందుకు నానా
సబ్జెక్ట్ కూడా చదవలేదు, చర్చ కూడా జరగలేదు. ఎలా పాస్ అవుతాయి ఈ ఈ యొక్క ఈ యొక్క అజెండాలోని పాయింట్ అని అడుగుతున్నా. ఆ విధంగా కూడా అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాలా, చర్చ లేని సబ్జెక్టులు చర్చ లేని సబ్జెక్టు ఆమోదం తెలిపి ఏకపక్షంగా వెళ్ళిపోవడం అనేటటువంటిది వ్యతిరేకిస్తున్నా. నేను రీసెంట్ చెప్తున్నా, అన్ని సబ్జెక్టులు కూడా రీసెంట్ ప్రకటిస్తాను. దయచేసి బాబు మేడం చెప్తారా, రీసెంట్ ప్రకటిస్తాను అన్ని సబ్జెక్టులు. దీనికన్నా పాస్ అయితే ఖచ్చితంగా దీనిపైన లీగల్ గా, ఆర్టీఐ పరంగా, ఖచ్చితంగా రాజకీయంగా ప్రభుత్వం పైన కూడా మేము దీనిపైన ఫైట్ చేస్తాం.